అతి చిన్న పక్షి పేరేమిటి? టిట్టిభం. ఎస్. టిట్టిభం కథ నుండి మనకి ఏమి నీతి తెలుస్తుంది?
పట్టుదల.
Very good. Next red. Next Tagore house. కోతుల నుండి టోపీలను ఎలా సేకరించాడు?
యుక్తి.
యుక్తి. యుక్తి. యుక్తి అంటే ఏంటో చెప్తావా?
ఉపాయం.
వెరీ గుడ్. యుక్తి అంటే ఉపాయం. ఎస్. రామన్ హౌస్. దుఃఖం దేని వలన కలుగుతుంది?
దురాశకు దుఃఖం.
దురాశకు దుఃఖం. నెక్స్ట్ ఇందిరా హౌస్. మంచికి ఏం జరుగుతుంది? చెడుకి ఏం జరుగుతుంది?
మంచికి మంచి జరుగుతుంది, చెడుకి చెడు జరుగుతుంది.
Very good. Manjira house. పరమానందయ్యకు ఎంతమంది శిష్యులు? వారు ఎలాంటి వారు?
12 మంది అమాయకులు.
12 మంది శిష్యులు, అమాయకులు. నెక్స్ట్ లాస్ట్ ఇది ఖాళీలు. Help.
Hurt ever.
Wrong, wrong, wrong. Minus చెయ్యరు ఇంకా పాపం. Help ever.
Hurt never.
Very good. Hurt never. Next మీదే, వాళ్ళదే మేడం క్వశ్చన్, వాళ్ళదే. అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
Very good. Next Indira house. కోపం.
పాపం. పాపానికి మూలం.
వెరీ గుడ్, పాపానికి మూలం. మంజీరా, లాస్ట్ క్వశ్చన్.